SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి నెలాఖరికి ఇది వచ్చేసింది ముప్పై ఒకటో తారీఖు ఇవాళ ముప్పై ఒకటి నాలుగు రాహు అధిపతి. మంత్ ఎండింగ్లో కూడా ఎవరు ఎవరికి సలహాలు ఇవ్వమాకండి దయచేసి. ఎందుకంటే ఎవరు టెన్షన్లో వాళ్ళు ఉంటారు. ఎవరికి అప్పులు కట్టాలా అన్న, ఈఎంఐలు ఎలా కట్టాలా, ఎలా సర్దాలా, ఇంటి అద్దెలు, ఇంకే వేరే బిల్లులు, కరెంటు బిల్లు అని ఇంకే ఉంటాయి కదా అండి. మంత్ ఎండింగ్ ఫస్ట్ తారీఖు వస్తే అమ్మో ఫస్ట్ తారీఖు అని ఆయన తీశాడు సినిమా ఎల్బి శ్రీరామ్ గారు రచయిత నటుడు. మరి ఫస్ట్ తారీఖు అనే కాదు, అసలు నెలాఖరులో ఎవరు ఎవరికి సలహాలు ఇవ్వడం కదపడం అది చేయమాకండి దయచేసి, వాళ్ళకు కోపాలు వస్తాయి. మొన్న నేను ఒక చోట మంచినీళ్ళు తాగి కూర్చుంటే అరుగు మీద ఒక అతను అసందర్భంగా, అతను ఎవరో నాకు తెలియదు, నేనెవరో అతనికి పెద్దగా తెలియదు, అతను నాకు సలహా ఇవ్వడం జరిగింది. నాకు ఉత్సవమైన కోపం వచ్చింది. నేను అప్పుడు అందుకు ఒక దీని మీద కూడా ఒక వీడియో చేద్దామని అనిపించి వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా సలహాలు సూచనలు మంత్ ఎండింగ్లో ఎవరిని కదపమాకండి, కోపాలు తాపాలు వస్తాయి. మరి ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా, వచ్చే సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. దయచేసి సలహాలు కాదు కావాల్సింది, మనిషికి కావాల్సిన సహాయం కావాలి. ఆపదలో ఉన్న మనిషికి కావాల్సిన సహాయం. సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు బోలెడు మంది ఉంటారు. సాయం ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అని అంటుంటారు పెద్దలు. మరి సాయానికి ముందు ఉండాలి, సలహాలు ఏముంది. సలహాలు కూడా అసలు ఎవరు ఎవరికి ఇవ్వాలి అనేది ఆలోచిస్తే మీకు అత్యంత సన్నిహితులు ఆప్తులు అన్న వాళ్ళకి సలహాలు ఇవ్వచ్చు. అది కూడా అడిగితేనే. వాళ్ళు అడిగినా కూడా ఎంతవరకు తీసుకుంటారు. మనల్ని ఊరికే కెలకడానికి కూడా కొంతమంది ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అన్నట్టుగా కూడా సలహా అడుగుతూ ఉంటారు. మనం మనం ఏంటి అసలు మన థాట్ తెలుసుకుంటానికి కూడా కొంతమంది సలహాలు అడుగుతూ ఉంటారు. ఏ గవర్నమెంట్ వచ్చింది లేకపోతే ఇంకేంటి అని సలహాలు అడుగుతూ సూచనలు ఏదైనా కానీ ఏ విషయంలో కానీ సలహాలు సూచనలు మనం ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది ముందు మనం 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 ఆలోచించుకోవాలి. అత్యంత ఆప్తులు సన్నిహితులు అన్న వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వండి. అది కూడా అర్థం. ఆ సలహాలు సూచనలు వాళ్ళు ఎంతవరకు తీసుకోగలరు, తీసుకుంటారు. అమలు పదే పదే మనం ఇచ్చాం కదా సలహా అని అది పాటించాలని కూడా మనం పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం లేదు. తీసుకొని మాన్నాయి ఆ సలహా సూచన ఎంతవరకు ఇచ్చాం వదిలేయడమే. పదే పదే చెప్పినా కూడా అది నియంత మనస్తత్వంలాగా ఉంటుంది. నియంతృత్వంలాగా ఒక నియంతలాగా మనం నేను చెప్పా, నేను సలహా ఇచ్చా, నేను పాటించు అన్నట్టుగా, నువ్వు వింటున్నావు పాటించట్లేదు అని కొంతమంది కోపగించుకుంటూ ఉంటారు. ఇదేంటంటే నియంత పోకట్లాగా ఉంటుంది. సలహాలు ఇచ్చి వదిలేయడం అంతే. ఇన్ని చెప్పగానే చెప్పగా వినకపోతే చెడిపోయాక చూసి నవ్వమన్నాడు చాణక్యుడు. చెప్పడమే నాదనం, వినకపోతే నీ కర్మ అని మరి కృష్ణ పాండవీయంలో పాట రాశారు.
మరి సలహాలు సూచనలు కూడా మనం ఉచితంగా ఎవరికి ఇవ్వడం అనేది చేయకూడదు. ఉచిత సలహాలు కొంతమంది నోటితో సలహాలు ఇస్తూ ఉంటారు, ముక్కు మొహం తెలియని వాళ్ళకి వాళ్ళకి ఇది ఎందుకు అది ఎందుకు ఈ పని ఎందుకు అంటా ఉండాలి. కానీ సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు. ఆచరణలో లేని ముందు మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటే మనకే థాట్ వస్తూ ఉంటుంది. మనం ఎవరి సలహా సూచనలు మంచివి అయితే తీసుకోండి, చెడు అయితే వదిలేసేయండి. అంతేగాని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బయటకు వస్తే ఈ మధ్య సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు, ఇసుకిచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. మనం సలహాలు అసలు ఎవరికి మన సలహాతో మనం ఎవరికైనా ఇచ్చామనుకో, వాళ్ళు దాంతో డెవలప్ అయ్యి మనల్ని ఎక్కిరించవచ్చు, మనల్ని మనల్ని హేళన చేయొచ్చు. మనం అది కూడా ఆలోచించుకోవాలి. నేనైతే సలహాలు సామాజికంగా పది మందికి ఉపయోగపడే మనుషులకే సలహా ఇస్తాను. ఎవరికి అడిగినా సలహాలు ఇవ్వను, ఎవరికి సలహాలు ఇవ్వను. సలహాలు సూచనలు ఇచ్చే అంత ఘనాపాట్లం కాదు మనం. ముందు అసలు సలహాలు సూచనలు మనం అవతలవాడికి ఇస్తామంటే మనం అవతలవాడు ఎలాగ మనం మనల్ని అంచనా వేసుకుంటాడు. మనం అడగకుండా సలహా ఇస్తే అది వృధా అయిపోద్ది. అడిగిన సలహా అడిగితేనే సలహాకి విలువ ఉంటుంది. అడగకుండా అడిగాం కదా అని కూడా మనం ఎగ ఎగేసుకొని సలహాలు ఇవ్వడం సూచనలు ఇవ్వడం చేయకూడదు. వాడు ఎంతవరకు అర్హుడు అనర్హుడు చూసుకోవాలి. సలహాలు మనం ఇచ్చాం కదా, మన మన సలహాతో వాడు డెవలప్ అయ్యి వ్యాపారంలో ఎదిగి మనకు ఉపయోగపడకపోవచ్చు. పది మందికి ఉపయోగపడేవాడికి మనం సలహా ఇస్తే పోనీ మనకు కాకపోయినా పది మందికి ఉపయోగపడితే సంతోషం. మనల్ని హేళన చేయొచ్చు మన సలహాతో వాడు డెవలప్ అయ్యి, ఏంట్రా నువ్వు ఇంకెక్కడే ఉన్నావు, ఈ పని వద్దు ఆ పని, ఆ పని వద్దు ఈ పని అని కొంతమంది విపరీతంగా సలహాలు ఇచ్చి ఇసిగిచ్చే వాళ్ళు ఉంటారు. వాడి మైండ్ పా పాడు చేసేవాళ్ళు ఉంటారు. చేసి ఉన్న మైండ్ కూడా పోగొట్టే వాళ్ళు ఉంటారు. సలహాలు కూడా విపరీతంగా ఉండడం వల్ల మన మైండ్ పాడైపోద్ది. కనుక సలహాలు సూచనలు మనం ఎంతవరకు ఇస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం, అత్యంత ఆప్తులు సన్నిహితులు సమాజానికి ఎంతవరకు ఉపయోగపడతారు అది తెలుసుకొని మనం సలహాలు ఇవ్వాలి. ఉపయోగం లేని వాడి స్వార్థం వాడికి వాడి ఇది వాడు చూసుకునేవాడికి మనం సలహా ఇచ్చే ఉపయోగం లేదు. వాడి వాడికే ఉపయోగపడతాడు. వాడు బతుకున్నంత వరకు వాడి శ వాడి శరీరాన్ని మోసుకొని పోతూ ఉంటాడు. వాడు పోతే వాడి శవాన్ని మనం మోసుకొని కాటికి తీసుకొని వెళ్ళాలి. కనుక సలహాలు సూచనలు అనేది సమాజానికి ఉపయోగపడే వాళ్ళకి, సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళకి దయచేసి సలహాలు ఇవ్వండి. మంచి మంచి సలహాలు. అసలు సలహాలు సూచనలు మనం ఎంతవరకు ఇవ్వగలం అవతల మనిషికి, మన ఐక్యూ ఏంటి, అవతల ఐక్యూ ఏంటి, కెపాసిటీ అది కూడా చూసుకొని ఇవ్వండి. సలహా అడిగారు కదా అని ఎగేసుకొని ఇచ్చి అపాస్పాలు అవ్వడం, అపాస్యానికి గురి అవ్వడం, అరే నువ్వే ఇచ్చావు కదరా సలహా, అందుకే నేను పెళ్లి చేసుకున్నాను, నా కాపురం ఇలాగ అయిపోయింది, చెప్పకుండా ఉంటే నేను చేసుకునేవాడిని కాదు అని కొంతమంది మనల్ని ఇది చేయొచ్చు. కాబట్టి మీరు సలహాలు ఇచ్చేటప్పుడు ఒకసారి వెనక ముందు ఆలోచించుకొని సలహాలు ఇవ్వండి. ఈ మంత్ ఎండింగ్ దయచేసి ఈ టైంలో ఎవరు ఎవరిని కదపమాకండి, ఎవరికి సలహాలు సూచనలు దయచేసి ఇవ్వమాకండి. ప్లీజ్ కొంచెం దయచేసి ఆలోచించండి. ఎవరు అప్పుల టెన్షన్, ఎవరి టెన్షన్, చిన్నోడు చిన్నోడు టెన్షన్, పెద్దోడు పెద్దోడు టెన్షన్, ఎవరి టెన్షన్లో వాళ్ళు ఉంటా ఉంటారు. కనుక మీరు ఒక్క క్షణం ఆలోచించండి. సలహాలు ఇచ్చే అంత ఘనపాట్లో మనం అని అనుకోండి. వాళ్ళకి సలహాలు సూచనలు మనకు మనం ఇచ్చుకుంటే మన అభివృద్ధి మనం చూసుకుంటాం. మన ఆప్తులు, అత్యంత సన్నిహితులు, అది కూడా అడిగితేనే సలహా ఇవ్వండి. వాళ్ళు ఎంతవరకు తీసుకొని మాని, మళ్ళీ నేను సలహా ఇచ్చాను నువ్వు పాటించలేదు అని నిందారోపణలు చేసే ఉపయోగం లేదు. పెద్దలు సలహా ఇస్తూ ఉంటారు పిల్లలకి. పిల్లలు కొంతవరకు ఆ సలహాలు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి సలహా ఇస్తూ ఉంటారు పెళ్లి చేసుకోమని. అలాగే ఆర్థికంగా డెవలప్ అవ్వాలన్న వాళ్ళకి సలహా ఇస్తూ ఉంటారు నాలుగు రాళ్ళు వెనకేసుకోమని. విడిపోయిన భార్యాభర్తలు సలహా ఇస్తారు. విడిపో కలిసిన కలిసి ఉన్న భార్యాభర్తలు విడిపోమని సలహా ఇస్తూ ఉంటారు. విడిపోయిన భార్యాభర్తలు కలిసిపోమని సలహా ఇస్తూ ఉంటారు. ఎంతవరకు ఈ సలహాలు, దేనికి ఈ సలహాలు, ఎవరికి ఈ సలహాలు? కొంచెం ఆలోచించండి. మనం ఎంతవరకు ఇస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఒక క్షణం మీరు ఆలోచించండి. ఈ సలహాలు ఎంతవరకు పనిచేస్తున్నాయి, ఏంటి, దేనికి ఈ సలహాలు? సలహాలతో ఉన్న మైండ్ పోగొట్టమాకండి. ఈ పని చేస్తే ఆ పని, ఆ పని చేస్తే ఈ పని, ఈ పని వద్దు, ఆ పని వద్దు, అలా వద్దు, ఇలా వద్దు, ఏది వద్దు. ధన్యవాదాలు.